ఎస్సీ ఎస్టీలకు ప్రస్తుతం కల్పిస్తున్న రిజర్వేషన్ కోటాలో మార్పులు చేస్తూ వర్గీకరణను చేసేందుకు రాష్ట్రాలకు అనుమతిస్తూ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తాజాగా ప్రకటించిన తీర్పుపై రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి భారత్ బంద్కు పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద జై భీమ్ ఆర్మీ వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ అంబేద్కర్ మిషన్ కుల సంఘ నాయకులు విద్యార్థులతో కలిసి మానవహారం ఏర్పాటు చేసి ఎస్సీ వర్గీకరణ తీర్పును ఉపసంహరించుకోవాలంటూ నినాదాలిస్తూ భారత్ బంద్ నిర్వహించారు. వివిధ కుల సంఘ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ విధానానికి లోబడి ఉపకులాలను వర్గీకరించే హక్కును ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కల్పిస్తూ ఈ నెల 1వ తేదీన సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పునివ్వడంతో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా నేడు రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహించారు. ఈ బంద్కు పలు ఎస్సీ ఎస్టీ సంఘాలు మద్దతు పలికాయి.
ఈ బంద్లో భాగంగా మేము కోరుకునేది ఒకటే, ఎస్సీల్ని అన్నదమ్ములుగా ఉన్న ఎస్సీల్ని విడగొట్టద్దు, మాలమాదిగల ఐక్యత ముందు చాటాలనే ఒక నిదానంతో మేము ముందుకెళ్తున్నాము. అయ్యా, ఈ రోజు మీరు తెచ్చిన ఈ క్రిమిలేయర్ అనే పద్ధతిని రాజకీయాల్లో కూడా మీరు గాన పెట్టగలిగితే మేము సంతోషంగా ఆహ్వానిస్తాం. ఈ రోజు వర్గీకరణ తీసుకొచ్చి అన్నదమ్ములుగా ఉన్న మాలమాదిగల్ని విడగొట్టి మీ యొక్క పెత్తనం మా మీద చెలాయించాలనే ఒక దృక్పథంతో ఈ రోజు మీరు ఈ వర్గీకరణ తేవడం జరిగింది. ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పుని మేము అయితే సగౌరవంగా ఆహ్వానిస్తాం. కానీ మాకు హాని గడిచే విధంగా ఉంటే ఎవరైనా కూడా దాన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత ఈ ఎస్సీ కులంలో ఉన్న ప్రతి ఒక్కరి మీద ఉంది.
ఈ రోజు ఎవరో పన్నిన కుట్రకి మనకి ఎస్సీ వర్గీకరణ తెచ్చినందుకు రేపు ఎందుకు కారణం తెలుసా? మీరు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. ఇది ఏం జరుగుతున్నదంటే రేపు రిజర్వేషన్ ఎత్తేస్తారయ్యా, ఇది తెలియదు. ఇది పెద్ద కుట్ర జరుగుతుంది. భారతదేశంలోనే మొట్టమొదటగా ఈ వర్గీకరణ ముందు ఒకసారి పెట్టారు, 2 ఏళ్ళు ఉండింది, అది సమాప్తం అయిపోయింది. 2 ఏళ్ళు దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయలే, ఎందుకంటే దాంట్లో శక్తి లేదు. వర్గీకరణ అనేది అంబేద్కర్ ఆ రోజు ఎందుకైతే రిజర్వేషన్ వర్గీకరణ చేయలేదు, రిజర్వేషన్ మన అందరికి కలిపి ఒకటే రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారంటే, ఈ రోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని దాన్ని కాల రాసి ఎస్సీ వర్గీకరణ చేయటం చాలా తప్పు, చాలా తప్పు.